మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ నేటి నుంచి అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఈ నామినేషన్ల స్వీకరణ అయితే జరుగుతుంది. ఈరోజు నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గారు ఖానాపూర్ మండలంలోని సత్తెనపల్లి విలేజ్లో ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే ఈ నామినేషన్ల స్వీకరణ కేంద్రానికి సడన్గా వెళ్ళి అక్కడ ఇన్స్పెక్ట్ చేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఆ నామినేషన్ కేంద్రంలో హెల్ప్ డెస్క్ని పరిశీలించి అక్కడ హెల్ప్ డెస్క్ సిబ్బందికి సూచనలు, సలహాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నామినేషన్లు వేయడానికి వచ్చే అభ్యర్థులకు అన్ని డౌట్లు క్లియర్ చేయాలని చెప్పేసి అక్కడ తెలపడం అయితే జరిగింది. నామినేషన్కు అవసరమయ్యే పత్రాలు ఏమిటో పూర్తిగా వివరించాలని ఈ సందర్భంగా కోరడం అయితే జరిగింది. దాంతోపాటు రిటర్నింగ్ అధికారులకు కూడా ఈ నామినేషన్ ప్రక్రియ సక్రమంగా సాగేటట్టు చూడాలని చెప్పేసి కలెక్టర్ మేడం గారు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ నామినేషన్ల ప్రక్రియ నేటి నుండి అంటే ఉదయం పదిన్నర నుంచి స్టార్ట్ అయితే సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నామినేషన్లు స్వీకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం అయితే జరిగింది. ఏదైనా ఇప్పుడు అభ్యర్థులు ఏదైనా డౌట్ ఉంటే ప్రతి నామినేషన్ కేంద్రంలో నామినేషన్లు ఎక్కడైతే దాఖలు చేస్తారో ఆ కేంద్రంలో హెల్ప్ డెస్క్లు ఉంటాయని అక్కడ వెళ్ళి మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అభ్యర్థులు కూడా కలెక్టర్ మేడం గారు సూచనలు ఇవ్వడం అయితే జరిగింది.